ఆడ చేయాలి. ఇక్కడ ఎవరిస్తాను నీకు? ఇక్కడ ఎవరిస్తాను నీకు? ఎవరు ఇస్తాడా ఇదే నీకు పొమ్మని? ఆ? అంత జనాలంతా నీకు చేసి ఇక యూట్యూబర్లు ఇదే అయిపోయావు నా పేపర్ ఇంత ఉండాలి అద్దాలు చదువుకునే అవునా? ఏమన్నా చేయాలి దీక్ష? ఆకలి ఎక్కడ వదిలిపెట్టి అంటున్నా ఎక్కడ కూర్చొని నాకు ఆకలి అవుతుంది అంటున్నావా? లే నువ్వు ఫస్ట్ లే. ఇంకా టెంటేస్లో పైన పైన ఇక్కడ బిగ్ బాస్ లో పోవాలంటే బిగ్ బాస్ లకు బిగ్ బాస్ పోవాలంటే అన్నపూర్ణ స్టూడియో కాడ ఉద్యోగాలు రావాలంటే ఇంట్లో కూర్చున్నది ఆఫీస్ కాడ పోవాలి. అర్థమైందా? బిగ్ బాస్ ఇంటికి పోతే ఆడ పడుతుంది. నువ్వు ఇలా పేపర్లో ఇదంతా పడి యూట్యూబ్ లో పడి అక్కే నాగేశ్వరం నాగార్జునకి ఏం పని అనుకుంటావా? నీ ఇది చూస్తా అనుకుంటావా? నీది నీ చూసి రాజా ఏడ ఉండవా బిగ్ బాస్ కనిపిస్తా అనుకుంటావా? కొంచెం ఉండాలి బిగ్ బాస్ లో పోవాలని అని. నువ్వు ఫస్ట్ లేదు, నువ్వు ఫస్ట్ కలిసి నీ వెనకాల ఎవరు మాట్లాడిస్తే ఎవరు కూర్చోబెట్టిందిరా? ఎవరు కూర్చోబెట్టిందిరా? ఆ దండనే వరదాలా? ఆ దండ ఏం దండ అది? ఏం దండ అది? ప్లాస్టిక్ దండ వేసుకొని ఇలా పెట్టుకొని ఇది ఒకటి కటౌట్ ఇంకా ఇట్లా కట్టకపోయినా
కటౌట్ మీద చూడు హనుమాన్ బొమ్మ బిగ్ బాస్ వెళ్ళాలనుకున్న వ్యక్తిని అవమానిస్తున్నటువంటి అన్న
ఇలాంటి వాళ్ళ వల్ల జనాలు మొత్తం ఇదైపోతున్నారు తెలుసా? ఎవడో వాడు తంతాడు, కుక్కలు తింటాడు. ఆ?
పాపం.
అక్కడ బిగ్ బాస్ లో నాగార్జున ఇగో ఆకలి అయినప్పుడు కిచెన్ లో ఉండి వంటకాలి, బాత్రూమ్ లో కూర్చొని ఆకలి అవుతుంటే రాదు. అన్నపూర్ణ స్టూడియో కాదు కూర్చో. తెలుగు వస్తా నీకు? తెలుగేనా? మరి నోరు లేదా? అప్పుడు మాట్లాడినావు కదా.
మాట్లాడు.
ఎందుకు కృష్ణా పక్క కూర్చొని నాకు బిగ్ బాస్ అవ్వాలంటే రాదు.
ఇక్కడ పార్క్ లో పెడుతురా బిగ్ బాస్?
అన్నపూర్ణ స్టూడియో గేట్ కాడ కూర్చోవాలి.
పార్క్ లో పెడుతురా బిగ్ బాస్? పార్క్ లో ఆడుతురా ఏమన్నా?
మరి ఇప్పటిదాకా అడగలే మరి నువ్వు ఇప్పటిదాకా అడగలే అంటున్నావు, మరి ఇప్పుడేం అడుగుతున్నావు?
అవునా? క్వశ్చన్ నేను అడుగుతున్నా, నువ్వు చేస్తున్నావు కదా. బరాబర్ బరాబర్ అడుగుతా, బరాబర్ అడుగుతున్నా.
మీలాంటి వాళ్ళ వల్ల ఇలాంటి వాళ్ళు వస్తారు, మీలాంటి వాళ్ళ వల్ల ఇలాంటి వాళ్ళు వస్తారు.
పాయింట్ పాయింట్ మాట్లాడతా.
ఏం పాయింట్ నువ్వు అడిగేది?
నువ్వు మీడియా దా నిలబడు, మళ్ళీ మాట్లాడతా.
పనికిరాని మాట మన కూడా.
ఏమిటి గురించి మాట్లాడతావు? ఏ కాన్సెప్ట్ గురించి మాట్లాడతావు?
ఏంటి గురించి? ఏంటి దేని గురించి?
దా మళ్ళీ మాట్లాడు, మాట్లాడు మళ్ళీ నాతో.
దేని గురించి? దేని గురించి నువ్వు అడిగినావా?
దేని గురించి?
బిగ్ బాస్ ఎవరు తీసుకోపోవాలని?
కాన్సెప్ట్ గురించి. ఎందుకు పోవాలనుకుంటున్నావు? ఈడెందుకు చేస్తున్నావు అని బరాబర్ అడిగినా, బరాబర్ అడిగినా, బరాబర్ అడిగినా, బరాబర్ అడుగుతా.
నీలాంటి వాళ్ళు ఉంటే ఇలాంటి వాళ్ళు ఏది అడగాలో తప్పిస్తూ విన్నా మళ్ళీ ఆ పాలు ఏమని నువ్వు అడిగింది బాగానే.
ఏమి ఏమి ఆడేమన్నా నా ఫ్రెండా?
నీ అన్ని ఆయనదంతా మొత్తం బయటపడతాయి. ఆయనకి ఎంత ఇస్తారు, ఏం సంగతి అన్ని బయటపడతాయి.
బయట పెట్టు, బయట పెట్టు.
ఆయనదంతా మీరు ఆయన ఎంత ఇస్తారు, ఏమి ఇస్తారు అని మొత్తం కడతారు. మొన్న వాడు కట్టిండు, మొన్న వాడు చెప్పిండు, ఆ కుక్కలు కూడా నాలుగు అంతాయి. ఆయన చెప్పిండు నాకెంత ఇస్తారు ఏం సంగతి అనేది. ఈయన కూడా నాలుగు పడితే చెప్తాడు తెలుసా? బిగ్ బాస్ లో పోయేంత వరకు కింద కూర్చోవాలి. లేస్తే వాళ్ళు అవుతాయి, లేస్తే వాళ్ళే అవుతాయి. బిగ్ బాస్ లో పోయేంత వరకు నీ వెనక ఎవడున్నాడో ఆయన కిలో పడుతుంది, నీ కిలో పడుతుంది.
ఏయ్ ఏయ్
లేస్తేలా మళ్ళీ అంతే కదా? ఏం పెట్టావు? నిరాహార దీక్ష పెట్టు. నిరాహార దీక్ష మీనింగ్ ఏంది? మీనింగ్ ఏంది? ఆ సంగతి నేను ఇప్పుడు ఆ లేస్తా అనుకుంటా. ఇప్పుడు నేను ఉంటా కానీ నిరాహార దీక్ష మీనింగ్ ఏంది? లేస్తే నీకు ఉంటది.
ఎనిమిది రకాలు ఉన్నాయంట.
ఎన్ని రకాలు ఉన్నది? ఎన్ని రకాలు? ఆవు నిరాహార ఇటును బిగ్ బాస్ లకు నాగార్జునుడికి వచ్చి ఆగి రమ్మనేతో నువ్వు లేచావు అనుకోని చెప్తున్నా. ఇగో ఇది అవుతుంది పక్కా.
చెప్పు, చెప్పు.
నిన్ను చూసి ఇంకోడు వస్తాడు కదా, లేస్తే నీకు చూడు పగిలిపోద్ది.
దీని వెనక దిల్ రాజు ఉన్నాడంట.
ఆ, ఓడు, అవునా? అవునా? నీకెంత ఇచ్చి కూర్చోబెట్టారు నువ్వు చెప్పలే అనుకో, ఇప్పుడే ఫోన్ చేస్తా పోలీసులు. నీకెంత ఇచ్చి కూర్చోబెట్టారు అని పేరు చెప్పు. లేకపోతే నీ పంగ పగిలిపోద్ది. ఇంటర్వ్యూకి రావు ఆ పసు. నువ్వు లేస్తేనే లే, లేకపోతే ఇప్పుడు పోలీసు ఫోన్ చేస్తా, వాళ్ళే చెప్తారు.
బిగ్ బాస్ కి వాళ్ళకంటే ముందు.
అంతే కదా, పోలీసు వాళ్ళే వస్తారు.
మీరు వెళ్ళిపోతారు బిగ్ బాస్ ఆడికన్నా ముందు.
ఆ, చెప్పు, పోలీసు ఫోన్ చేయాలా? నువ్వు లేచిపోతావా? ఆహా, నువ్వు లేవకపోతే నేను చెప్తున్నా, ఇతను చెప్తా, నువ్వు లేవకపోతే బిగ్ బాస్ లకు నీకు ఛాన్స్ వచ్చింటే కూర్చోవాలి. లేచినావు కౌంటర్ ఆగు, పోలీస్ స్టేషన్.